హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ధనానండి. ఈరోజు అయితే ఇది యూట్యూబ్ నుంచి తీసుకున్నాను అనమాట. కాఫీ పౌడరు అలాగే హల్వా బుక్ చేశానండి. తను యూట్యూబ్లో సేల్ చేస్తూ ఉంటుంది. ఇదేం ప్రమోషన్ వీడియో అయితే కాదండి, నేను మామూలుగా చూసి తీసుకున్నదే. ఎలా వచ్చిందని చెప్పేసి ఫస్ట్ టైం అయితే తీసుకున్నాను. మాడుగులు హల్వా అండి. మాడుగులు హల్వా అనేది చాలా ఫేమస్ కదా. ఎలా ఉంటుందో ఏటన్నది ఒకసారి చూసి తీసుకుంటే బాగుంది, నచ్చితే తర్వాత తీసుకుందాం అని చెప్పి నేనైతే తక్కువ తీసుకున్నాను అనమాట. కాఫీ పౌడర్ కూడానండి, తను పాడేడు అనమాట. పాడేడు సైడ్ పండినవన్నీ కూడా న్యాచురల్గా పండినవి న్యాచురల్గా పంపిస్తాను అని చెప్పేసి యూట్యూబ్లో పెడుతుందనమాట. పెట్టి ఫోన్ నెంబర్ అటు ఇస్తుంది. అది చూసి నేనైతే ఫోన్ చేసి నేను ఇది ఆర్డర్ చేసుకున్నాను అనమాట. మనకి పోస్ట్లో పంపిస్తుంది, మన అడ్రస్ అటు పెడితే తనే పోస్ట్లో పంపిస్తుంది అనమాట. ఎలా వస్తుంది ఏంటని చెప్పేసి నేనైతే ఫస్ట్ టైం తీసుకున్నాను. చాలా బాగా ప్యాకింగ్ చేసి పంపించింది అనమాట, చాలా నీట్గా. కాఫీ పౌడరు అన్నీ అలాగే హల్వా కాకుండా అండి, అటు సైడ్ పండినవి మనకి పప్పు ధాన్యాలు కూడా అలాంటివి కూడా చాలా సేల్ చేస్తూ ఉంటుంది. మనకి అక్కడ న్యాచురల్గా పండి ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు అనమాట. ఈ హల్వా అనేది చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇది మాడుగుల హల్వా చాలా ఫేమస్ కదా. ప్యాకింగ్ అయితే చాలా నీట్గా చేశారు. హల్వా ప్యాకింగ్ చూసారా ఎంత బాగుందో, ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా నీట్గా ప్యాకింగ్ చేశారు. ఏ పీస్గా పీసు ఎంత బాగా ప్యాకింగ్ చేశారో చూసారా. అలాగే కాఫీ పౌడర్ అంటే చాలా న్యాచురల్గా అసలు వాళ్ళే పండిస్తారంట. వాళ్ళ తోటలోనే పండినవి వాళ్ళే పౌడర్ చేసి కావలసిన వాళ్ళకి పంపిస్తుంది అనమాట. పౌడర్ చేసి పౌడర్ కూడా తనే చేస్తుంది. తను మొత్తం యూట్యూబ్లో పెడుతుంది అనమాట. అది చూసి నేనైతే తీసుకున్నాను. కాఫీ పౌడర్ అయితే చాలా బాగుందండి. మనం ఇన్స్టెంట్ కాఫీ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇది ఇన్స్టెంట్ పౌడర్ కాదనమాట, చాలా బాగుంది. విలేజ్ ఫుడ్ పేరుతోటి సేల్ చేస్తుంది అనమాట తను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి.